అండి, welcome back to Bhagi life vlogs, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి veg Manchuria. Veg Manchuria బయట స్ట్రీట్ స్టైల్లో ఉండిద్ది అని అయితే నేను చెప్పను, కానీ హోమ్ మేడ్ స్టైల్లో అయితే ఉండిద్ది అనమాట. ఎటువంటి టేస్టింగ్ సాల్ట్స్ లేకుండా, ఫుడ్ కలర్ లేకుండా ఇంట్లో చేసుకునేది అనమాట. హెల్త్కి హెల్తీ, అంతే టేస్ట్కి టేస్ట్ ఇంట్లో చేసుకుంటాయి. అవునా కదా? చెప్పేసేయండి. అంతే, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఫస్ట్ అయితే 1 క్యారెట్ అయితే తురుము పెట్టుకున్నాను. అంతే ఆలు 2 అయితే ఉడికించుకొని పెట్టుకున్నాను అనమాట. ఆలు స్కిప్ చేయకండి, చాలా బాగుండిద్ది టేస్ట్, బైండింగ్ కూడా మంచిగా హెల్ప్ అవుతుంది. ఇప్పుడైతే క్యాబేజీ మనకి ఎంత సన్నగా కట్ చేసుకోవడం వస్తుందో అంత సన్నగా అయితే కట్ చేసుకోండి. అలా అనేసి తురమొద్దు, తురిమితే ఆ టేస్ట్ అనేది ఉండదన్నమాట. అందుకని నైఫ్తోనే ఎంత సన్నగా కట్ చేసుకోగలుగుతామో అంత సన్నగా అయితే కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఆలు అంతే క్యారెట్ క్యాబేజీలో మంచిగా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసేసుకుందాం. వాటర్ అయితే అసలు ఏం పట్టదు, మంచిగా చేతితో కలిపి మిక్స్ చేసేసేయండి. ఆ క్యాబేజీ వాటర్ అనేది బయటకు వచ్చేస్తుంది. అంటే ఆలు కూడా వేసాం కాబట్టి ఆ మాయిశ్చర్ కూడా ఉంటుందన్నమాట. ఇప్పుడు మంచిగా క్యాబేజీలో ఇట్లా కలుపుకున్నాక ముద్దగా అవుతుంది కదా, ఈ స్టేజ్లో మనం కార్న్ఫ్లోర్ అయితే 2 టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను నేను. ఇంతకీ నేను ఎన్ని తీసుకున్నాను క్వాంటిటీ అనేసి చెప్తాను. ఒక క్యాబేజీ అయితే తీసుకున్నాను, ఒక క్యారెట్, 2 ఆలు అయితే తీసుకున్నాను. మీ క్వాంటిటీకి తగ్గట్టు మీరు కార్న్ఫ్లోర్ మైదా అయితే వేసుకోండి. 2 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్, 2 టేబుల్ స్పూన్స్ మైదా వేసాను. చెప్పాను కదా, మీకు తగ్గట్టు అయితే తీసుకోండి. అంతే అల్లం పేస్ట్, సాల్ట్, కారం అయితే వేసాను. ఫుడ్ కలర్ అయితే లేదని చెప్పాను కదా, అందుకని కాశ్మీరీ కారం అనమాట. లైట్గా, అది కూడా ఎక్కువ ఏం అవసరం లేదు. వేసి మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇందులో ధనియాల పొడి, గరం మసాలా ఏం అవసరం లేదనమాట. ఓన్లీ ఉప్పు, కారం, అల్లం పేస్ట్, అది కూడా ఫ్లేవర్ కోసం అల్లం పేస్ట్ అంతే. మంచిగా వేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. చెప్పాను కదా, వాటర్ అనేది అస్సలు పట్టదు. గబుక్కున మీరు వాటర్ అస్సలు వేయొద్దు అనమాట. గట్టిగా అదే పిసుకుతూ కలపండి. మైదా పిండికి కార్న్ఫ్లోర్కి ఆ వాటర్ అనేది అయితే సరిపోతుంది అనమాట. చూసారు కదా, ఇలా ఉండలాగా రావాలి. మీరు వేసుకున్నప్పుడు మైదా సరిపోకపోతే ఇంకొక స్పూన్ వేసుకోండి, పర్లేదు. అంతేగాని కార్న్ఫ్లోర్ అయితే వేయొద్దు. కార్న్ఫ్లోర్ 2 టేబుల్ స్పూన్స్ వేసేసేయండి చాలు. ఇలా చేత్తో డైరెక్ట్గా వేసుకోవచ్చు, లేదా ఇలా ఉండలు ముందే చేసుకొని పెట్టుకోనన్నా వేసుకోవచ్చు. చెప్తున్నాను మళ్ళీ, మైదా సరిపోతే ఇంకొంచెం మైదా వేసుకొని కలుపుకోండి. మనకు తెలిసిపోతుంది ఆటోమేటిక్గా బాల్ చేసుకునేటప్పుడు. అందుకని ఇలా బాల్స్ అన్నీ ఆయిల్లో వేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవడమే అనమాట. ఒకదాని తర్వాత ఒకటి వాయి వేసేసుకోవడమే. వాయి వేసుకొని మంచిగా పెట్టుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేటట్టు వేయించుకోవాలి. చూసారు కదా, ఇక్కడ మంచూరియా బాల్స్ అయితే ఆల్మోస్ట్ కుక్ అయిపోయాయి అన్నమాట. కొంచెం సిమ్లో పెట్టుకోండి, హైలో పెట్టుకుంటే మాడిపోతా, బయట ఉడికిద్ది, లోపలైతే ఉడకదనమాట. బయట బ్రౌన్ వచ్చేసి లోపలైతే పచ్చి పచ్చిగా అంతే ఉండిద్ది. అందుకని మంచిగా సిమ్లో పెట్టుకొని అన్ని ఈవెన్గా వేగేటట్టు వేయించేసుకోండి. చూసారు కదా ఎంత గోల్డ్ కలర్లో అయితే వచ్చాయో మంచూరియా బాల్స్. ఇలా చేసేసుకుంటే ఈజీగా అయిపోతుంది అనమాట. ఇంక ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం మసాలా పెట్టడానికి, అదేనండి గ్రేవీ పెట్టడానికి.
ఫస్ట్ అయితే కార్న్ఫ్లోర్లో 2 టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. వాటర్ మిక్స్ చేసుకొని ఉండలు లేకుండా పక్కన పెట్టేసుకోండి, ఎందుకంటే ఇది గ్రేవీకి పనికొస్తుంది అనమాట. ఇప్పుడు మనం అందులో ఏమేమి వేయాలో చూద్దాం. ఆనియన్స్ అంతే, ఎల్లిపాయలు, పచ్చిమిర్చి అయితే వేస్తున్నాను. హైలో పెట్టేసి చేయండి ఈ ప్రాసెస్ మాత్రం. ఈ ప్రాసెస్ హైలో పెట్టి చేస్తేనే ఆ టేస్ట్ అనమాట. ఇప్పుడు మంచిగా ఆనియన్స్, ఎల్లిపాయలు, పచ్చిమిర్చి వేశాక కొంచెం ఉప్పు, అంతే సోయా సాస్, గరం మసాలా, కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసాను, కొంచెం చిల్లీ పేస్ట్, అది మొత్తం వేసేసాక గ్రీన్ చిల్లీ పేస్ట్ కూడా వేసి మంచిగా కలుపుకోవాలి. సోయా సాస్ ఎక్కువ వేయద్దు, ఓన్లీ 1 టేబుల్ స్పూన్ వేయండి చాలు. మళ్ళీ ఎక్కువ వేస్తే అదే ఎక్కువ ఓవర్ టేస్ట్ అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు మనం ఆల్రెడీ కార్న్ స్టార్చ్ అయితే ఇందాక కలుపుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని మంచిగా ఉడికించుకున్నాక మనకి గ్రేవీ ఎంత కావాలో చూసుకొని అంత వాటర్ అయితే వేసుకోవాలి. మీకు గ్రేవీ వద్దు, సెమీ గ్రేవీ చాలు అనుకుంటే లైట్గా ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకొని మంచిగా సాసెస్ అన్నీ ఉడికాక అప్పుడు మంచూరియా వేసేసుకోవడమే. నాకు కొంచెం గ్రేవీ కావాలని ఇలా అయితే చేస్తున్నాను. ఇప్పుడు మంచూరియా బాల్స్ వేసుకొని హైలోనే ఉంచి మంచిగా టాస్ చేసేసుకుంటూ మంచూరియా బాల్స్కి గ్రేవీ పట్టించడమే అనమాట. ఇంకేముంది, ఇంతే ఈజీ రెసిపీ కదా. ఒక హాఫ్ అన్ అవర్ కష్టపడి, మనకి కాదు అనుకోండి, కష్టపడితే పిల్లలకి హస్బెండ్కి టేస్టీగా మంచూరియా అయితే చేసి పెట్టేసుకోవచ్చు. మరి మీరేమంటారు? కమెంట్ చేసేసేయండి. నచ్చిందా రెసిపీ అయితే కమెంట్ చేసి లైక్ చేయండి, అంతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంతే సపోర్ట్ చేసేసేయండి. మరి వెళ్ళొస్తాను నెక్స్ట్ రెసిపీతో, నెక్స్ట్ బ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. వెళ్ళొస్తాను, బాయ్.